హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Yamuna ని. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు పెద్ద బతుకమ్మ ప్రిపరేషన్ వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. దానికి ముందుగా బతుకమ్మ పేర్వడానికి సేకరించిన పూలు వాటి విశిష్టతను గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. బతుకమ్మను పేర్వడానికి ముఖ్యంగా తంగేడు, గునుగు, పట్టుకుచ్చులు, పోకబంతి, బంతిపూలు ఎక్కువగా వినియోగిస్తాము. ఈ పూలలో చాలా ఔషధ గుణాలు ఉంటాయండి. బతుకమ్మను నిమజ్జనం చేస్తాము కదా, ఆ సమయంలో పూలు నీటిలో కలవడం వలన నీరు శుభ్రపడి అందులో ఉండే బ్యాక్టీరియా నశిస్తుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ సీజన్లో వచ్చే అనేక రకమైన వ్యాధుల నుండి రక్షించడానికి ఈ పువ్వులు ఉపయోగపడతాయి. మరియు తంగేడు పువ్వులో చాలా ప్రత్యేకమైన ఔషధ గుణాలు ఉన్నాయి. తంగేడు పువ్వు రెక్కలను నీటిలో మరిగించి కషాయంగా పరిగడుపున తీసుకుంటే మధుమేహ వ్యాధి పూర్తిగా నయమవుతుంది. ఈ విషయం చాలా వరకు ఎవరికీ తెలియదు. ముఖ్యంగా బతుకమ్మను పేర్వడానికి ఈ పూలను వాడడం అనేది ఔషధ గుణాలను అందరికీ చేరువయ్యేందుకే అని నా అభిప్రాయం. ఎందుకంటే పండగ అంటే అందరూ ధనిక పేద తేడా లేకుండా జరుపుకోవడం జరుగుతుంది. దీని వలన ఔషధ గుణాలు అందరికీ అందుతాయి కదా. ఈ వీడియోలో పూలను సేకరించడం మరియు పూలను అమర్చి బతుకమ్మగా తయారు చేయడం అనేది చూపెడుతున్నాను ఫ్రెండ్స్. దాంతోపాటుగా బతుకమ్మ యొక్క పూల విశిష్టతను చెప్పాలని నేను అనుకున్నాను. మన చరిత్ర, సంస్కృతి ఈ విషయాన్ని చక్కగా పండగ రూపంలో తెలియజేస్తుంది. ఎందుకంటే ఈ ఔషధ గుణాలు అనేవి మన చరిత్రలో చాలా విలువను కలిగి ఉన్నాయి. ఈ విధంగానైనా అందరికీ ఈ బతుకమ్మ పూల విశిష్టతను తెలియజేయవలసిందిగా అందరూ పూర్వీకులు మనకు పండగ అనేది ఒక ఆనవాయితీగా జరుపుకుంటున్నాం కదా. ఇంకా బతుకమ్మ పాటలు నేటి తరం పిల్లలకు చాలా తక్కువగా తెలుసు. ఎక్కువగా వారికి డీజే సాంగ్స్ అంటేనే తెలుసు కదా. మన సంస్కృతి సంప్రదాయాలను పాటల రూపంలో అందరికీ తెలియజేసేవే బతుకమ్మ పాటలు అని నా నమ్మకం. మన కల్చర్, నేటివిటీని తెలుపుతాయి. ఈ విధంగా ప్రజలు జీవించాలి అనే విషయాలు అందులో పొందుపరిచి చెప్పేవాళ్ళు చరిత్రకారులు. సో అందుకే బతుకమ్మ పూలు వాటి యొక్క ఔషధ గుణాలు అనేవి ఈ విధంగా అందరికీ ఉపయోగపడే విధంగా ఉండేవే అనే విషయం పూర్వీకులు మనకి చెప్పకనే చెప్పారు. ఈ వీడియో ద్వారా కొంతమందికైనా బతుకమ్మ విశిష్టత గురించి తెలుస్తుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి మరిన్ని సంగతులు తెలుసుకోవడానికి like, share and subscribe, bell icon పైన క్లిక్ చేయండి. అలాగే బతుకమ్మ పాటలు ఎంతమందికి వచ్చో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చివరగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. Keep watching my channel. Please support me.